గిరిజన ప్రాంతాల్లో అడవితల్లి బాట పేరిట చేపట్టిన నూతన రహదారుల నిర్మాణాన్ని వేగవంతం చేయాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ అధికారులకు స్పష్టం చేశారు. పనులు పూర్తయితే 625 గిరిజన ఆవాసాలకు మెరుగైన రహదారి సౌకర్యం వస్తుందని పేర్కొన్నారు. గిరిజన ప్రాంతాల్లో రహదారి పనుల స్థితిగతులపై పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి, కమిషనర్, ఇంజనీరింగ్ అధికారులతో ఆయన టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రోడ్ల నిర్మాణంపై నిరంతర పర్యవేక్షణ చేయాలని ఆదేశించారు. 2 వారాలకోసారి శాఖాపరంగా సమీక్షించి నిర్మాణ పురోగతిపై నివేదిక ఇవ్వాలని నిర్దేశించారు. పీఎం జన్మన్ పథకంతో పాటు ఉపాధి హామీ పథకం, ఉప ప్రణాళిక నిధులు కలిపి 1005 కోట్ల రూపాయలతో గిరిజన ప్రాంతాల్లో రహదారుల నిర్మాణం చేపట్టారు. అడవితల్లి బాట పేరుతో 2 దశల్లో చేపట్టిన పనుల్లో స్వాతంత్ర్యం వచ్చాక ఇప్పటి వరకు రహదారి సదుపాయం లేని గిరిజన ఆవాసాలను అనుసంధానించేలా రోడ్ల నిర్మాణానికి ప్రణాళికలు సిద్ధం చేశారు. ఈ పనుల్లో పురోగతిని వివరిస్తూనే వేగంగా పనులు చేయడంలో ఎదురవుతున్న సవాళ్లు, అవరోధాలను అధికారులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు వివరించారు. కొండలపై ఉన్న ఆవాసాలను అనుసంధానిస్తూ కొత్త రోడ్డు రూపకల్పన చేయడంలో బండరాలను బద్దలు కొడుతూ ముందుకెళ్లేందుకు అధిక సమయం తీసుకుంటోందని తెలిపారు. ప్రస్తుతం వర్షాలు కురుస్తుండటంతో పనుల వేగం తగ్గిందని చెప్పారు. 128 రోడ్లు అటవీ ప్రాంతంలో ఉండటం వల్ల ఆ శాఖ అనుమతులు కోరగా ఇప్పటికే 98 రోడ్లకు అనుమతులు వచ్చాయని అధికారులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు వివరించారు. ఇప్పటి వరకు 186 పనులు చేపట్టగా మరో 20 పనులు టెండర్ దశలో ఉన్నట్లు తెలిపారు. గిరిజన ప్రాంతాల్లో చేపట్టిన ఈ పనుల గురించి స్థానికులకు కూడా తెలియజేయడం ఎంతో అవసరమని పవన్ అన్నారు. డోలీ రహిత ఆవాసాలు ఉండాలనే సంకల్పంతో రహదారుల నిర్మాణం చేపట్టిన విషయాన్ని అటవీశాఖ అధికారులకు చెప్పాలని సూచించారు. తద్వారా వారి సహకారం, ప్రోత్సాహం కూడా లభిస్తుందని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అధికారులతో అన్నారు.